దోస్తులు అందరికీ నమస్తే. ఈరోజు మీరు చూసుకున్నట్లయితే మన రమేష్ అన్న ఇంట్లో కట్ల చెడుగు పాము పట్టడం జరుగుతున్నది. అందుబాటులో అయితే మన రొడ్డ భూమేష్ కూడా పాల్గొంటుండు. చలో తోక పట్టి భూమి తీసేయి.
ఎట్లయితే
అరే తీయవు అగో గీత దానికి చలో నడుస్తుంది. ఇంత భయపడతారు వాళ్ళ నీ దీనికి యూట్యూబ్లో కొన్ని వేల మంది వస్తారు.
అందరు చెప్తారు అది.
అంటే ఓ ఏ పిల్లలకు చూపెడతా అనుకుంటూ ఏమైనా
వాళ్ళకు
మీకు తెలుసు అది లెక్క.
బయటకు వెళ్ళింది అది.
బయటకు వెళ్ళడు
లేవు లేవు ఇట్లా నువ్వు కాదు దగ్గరకు ఏమో
ఎవరు ఇటు అది ఉరకగిట్టాడన్నా వెళ్తుంది. నువ్వు జరుగు
ఎటు పోదు అది
పోయేంత దానికి స్థలం లేదా?
చెడుగా అది కట్ట చెడుగు అదే పాము
కుశంగా ఏమో తిన్నదా
జ్యోతి అటు జరుగురి.
అటు జరుగు.
తెల్లగుంట
ఆగు నువ్వు ఆగు, నువ్వేందుకు కొడుతున్నావు?
అరే పామంటే ఉత్తాయనేనా
అత్త నువ్వు ఉర్రక.
అరే కిషారా నీకు ఏమన్నా
గుంజ అంటే సడన్గా మనిషికి మనిషికి రేపనడే బాను ఇలా నెల నెల
ఇటు వెళ్ళింది, మీకు ఎక్కింది, మీకు ఎక్కింది. నీ కట్టెక్కడికి వెళ్ళిపోతుంది.
పట్టిండు.
మనిషి దేనికి మీరు జరుగు వాళ్ళు
వెళ్ళాడు బాబు. అక్కడ నా మీద
పోనే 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 దాన్ని పోనే కాక పోనే
చెరిగే ఏడాగింది.
ఈ మొన్న రా ఈడ
కాక అందరు వీడియో ఇగో ఇది అది
అయ్యో ఇటు ఇటు రోడ్డు కొడక.
అట్లా చిన్న దగ్గర ఫోన్ మంచిగా జూమ్ చేయి.
ఇంకేం చూయ ఇగో
చూడండి ఫ్రెండ్స్, ఇది బాగా ఈస పురుగు బాగా బ్లాక్ కోబ్రా. అట్లా మన యూట్యూబ్ ఛానల్ సపోర్ట్ చేయరు. ఇలా అంగటి రోజు మనం అంగట్లో వెళ్ళిపోవాలి ఇట్లా పట్టుకొని. పాముకు యాభై రూపాయలు ఏరి బాపు, లేకుంటే కూరగాయలు
ఓకే, ఇది కూడా కరెక్టే.
నువ్వు అట్టే ఉండు,
వదిలేయన్న.
నువ్వు అట్టే పట్టు, నువ్వు అట్టే పట్టు.
అందరు మన వాళ్ళు అందరు రావాలి.
కట్ట చెడుగు అది
చెడుగు చెడుగు
చెడుగే కదా అది. పుట్టిందంటే బాగా డేంజర్ ఉంటుందా?
ఏ ఇష్టమే దేని కూడా ఎందుకుంటే ఇష్టం ప్రతి ఒక్క పాము.
ఏ ప్రతి ఒక్కదానికి ఉంటుంది విషయం. ఆగో మామూలు విషయం ఏంది అంత.
పాములా
మన బుట్టి దుకాణం నర్సాయి కూడా వచ్చిన అక్కడ చూసుకొని పాము చూసి తనకుండా అలా డబ్బాల ఆటోలు అనేసి
డబ్బాలు వేసలేవు సపరా కాలు తాగుతున్నారు.
చిన్న డబ్బా అయిపోయాయి మన నార్మల్.
అరే మన దగ్గర ఉంటాయి కదండి. చాలు.
కాలే డబ్బా.
దోస్తులు మీరు చూసుకున్నట్లయితే ఇది మన కట్ల చెడు పాము
I love you అన్న తప్పరా.
కాని రా మన బయటకు.
అంటారు. ఏ వైట్ డబ్బా మన మసాలా డబ్బా.
వైట్ డబ్బా, వైట్ డబ్బా,
సో ఈరోజు మన శుక్రవారం రోజు పట్టడం జరుగుతుంది ఇది.
వాటర్ బాటిలే,
అట్లనే మన యూట్యూబ్ ఛానల్ లైక్ చేయరు, Support చేయండి.
వాటర్ బాటిల్, వాటర్ బాటిల్.
పెంబి.
అది.
ఇట్లా పట్టుకున్నది అవ్వ.
ఇక్కడనే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఉన్నది. సొరవే అయ్యా ఆసన వస్తుంది,
పెట్రోల్ వాసన దానికి వాసన వస్తుందా?
దానికి బాధ.
వాసన.
మనకే వస్తుంది, దానికి రాదు ఆసన. సొరు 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 అదే సొరలే వేరే దెబ్బలకు.
ఎన్ని పాముగా నా మీది.
ఓకే సరే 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 సరే.
అయ్యా
అర్రే మళ్ళీ వెళ్దాం.
ఇప్పుడు అవ్వ దేవుడు అబ్బా గింత దాంతో.
ఇగో, తను మాట్లాడు.
నేను సంపకుండా తీసుకపోతామంటే నువ్వేమో ఇట్లా సతాయిస్తే ఎట్లా? సొరువు చల్లగా
జంగల్కి.
కవర్ దీపం మాకు సపడక కవర్ లేకుండా.
లేకుంటే అట్లనే పట్టుకో కట్టే బండి మీద దించేసేద్దాం. ఇంకేం ఇదంతా రిస్క్, నువ్వు అట్లా తీసుకపో. బండి చాలు చేయి, బండి రా ఓ బక్కడు బండి తీరా. ఏ చాబి ఇటు చూడు, మన ఎంగ్లాపూర్ చెందిన మన బక్కోడు ఇలా బండి ఇచ్చిండు బుల్లెట్. గల గలిద్దరికి వాళ్ళు ఒకటి మన వాళ్ళు మన ఊరు వాళ్ళు ఉన్నారు వాళ్ళు.